నమస్కారం, నేను గణేష్. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్కు స్వాగతం. ఇక వార్తల వివరాలు. టెక్కలి ప్రాంతాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. మండల కేంద్రంలో పలు అభివృద్ధి పనులను ఆయన ఆదివారం ప్రారంభించారు. పట్టణాన్ని ఆధ్యాత్మికంగా, పర్యాటకంగా సర్వాంగ సుందరంగా అభివృద్ధి చేస్తామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. అంచనా వ్యయం 60 లక్షల రూపాయలతో స్థానిక ప్రభుత్వ డిగ్రీ కళాశాల రక్షణ గోడ నిర్మాణానికి, శ్రీనివాస్ నగర్ కాలనీలో అంచనా వ్యయం 27 లక్షల రూపాయలతో రహదారి నిర్మాణానికి శంకుస్థాపనలు చేశారు. 30 లక్షల రూపాయలతో నిర్మించిన రహదారిని శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా సమస్యలు పరిష్కరించి చరిత్రలో నిలిచేలా అభివృద్ధి చేస్తానని పేర్కొన్నారు. రాష్ట్రం ఆర్థిక సమస్యల్లో ఉన్నా కూడా సమర్థవంతమైన ముఖ్యమంత్రి పాలనలో ఏడాదికి 32,000 కోట్లు వెచ్చించి ప్రతి నెల 64 లక్షల మందికి టెన్షన్గా 1వ తేదీన సామాజిక పింఛన్ల పంపిణీ చేస్తున్నట్లు వెల్లడించారు. భర్తలో మరణించిన భార్యలకు వీడియో పింఛన్ కింద త్వరలో పింఛన్లను మంజూరు చేయనున్నట్లు తెలిపారు. గతంలో తొలగించిన పింఛన్లను అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి మంజూరు చేస్తామని పునరుద్ఘాటించారు. టెక్కలి పట్టు మహాదేవ్ కోనేరును ఏడాదిలోగా అభివృద్ధి చేసి ప్రజలకు ఆహ్లాదకరంగా, పర్యాటకంగా కొత్త అనుభూతిని కలిగే విధంగా సుందరంగా తీర్చిదిద్దనున్నట్లు తెలిపారు. జిల్లా రూపురేఖలు మార్చేందుకు బాధ్యతగా చిత్తశుద్ధితో అహర్నిశలు కృషి చేస్తున్నట్లు వివరించారు. పట్టణం మధ్యలో పోర్టు వాహనాలు తిరగడం వల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నట్లు తమ దృష్టికి వచ్చిన వెంటనే పాత జాతీయ రహదారి నుంచి మూలపేటకు వెళ్లే విధంగా ప్రత్యామ్నాయ మార్గాన్ని స్వయంగా పరిశీలించి సమస్య పరిష్కరించినట్లు తెలిపారు. అసంపూర్తిగా వదిలేసిన ఆమదాల వలస srikakulam రహదారిని యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసినట్లు గుర్తు చేశారు. పట్టణంలో పారిశుద్ధ్య సమస్య ఉందని, పారిశుద్ధ్యం మెరుగయ్యేందుకు ప్రత్యేక డ్రైవ్ నిర్వహించి ఎక్కడ అపరిశుభ్రత వాతావరణం లేకుండా ప్రణాళికాబద్ధంగా నిర్మూలనకు చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. ఇందులో భాగంగా చెత్త సేకరణ, రిక్షా వాహనాలు, డోజర్ వంటి వాహనాలు వినియోగించి పరిశుభ్రమైన ప్రాంతాలుగా తీర్చిదిద్దేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు స్పష్టం చేశారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా పరిసరాలతో పరిశుభ్రతపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు స్థానిక ప్రభుత్వ డిగ్రీ కళాశాల విద్యార్థిని విద్యార్థులు పట్టణంలో నిర్వహించిన అవగాహన చైతన్య ర్యాలీలో మంత్రి పాల్గొన్నారు. శ్రీనివాస్ నగర్లో చెత్తను డస్ట్బిన్లో సేకరించారు. రోడ్లను చీపురుతో స్వయంగా శుభ్రపరిచారు. శ్రీనివాస్ నగర్లో తాగునీటి సమస్య పరిష్కరించాలని కాలనీవాసులు కోరిక మేరకు తక్షణమే స్పందించి 2 కోట్లు మంజూరు చేసి సమస్యను పరిష్కరించారు. మంచినీటి పథకం నిర్మాణం ద్వారా ఇంటింటికి తాగునీరు అందించే విధంగా చర్యలు చేపడతామన్నారు. అర్హులైన ప్రతి ఒక్క పేదలకు ఇల్లు నిర్మించాలన్నదే ప్రభుత్వ ఆశయమని పేర్కొన్నారు. పట్టణంలో చేరివీధి సమీపంలో 4 ఎకరాలు సేకరించి లేఅవుట్ల నిర్మాణం ద్వారా అర్హులైన పేదలకు మాత్రమే ఇండ్ల స్థలాల పంపిణీకి చర్యలు చేపట్టాలని ఆర్డీఓ ఎం కృష్ణమూర్తిని ఆదేశించారు. రాష్ట్రంలో పరిశ్రమలు నెలకొల్పేందుకు అనువైన వాతావరణం కల్పించి రాష్ట్రానికి 10 లక్షల పెట్టుబడులతో పరిశ్రమలు స్థాపించేందుకు ఎంవీఓలు పూర్తయినట్లు వెల్లడించారు. విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు కృషితో అంతర్జాతీయ సంస్థలు 6 లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చాయని, మౌలిక వసతుల కల్పనకు అవసరమైన భూములు కేటాయించడం జరిగిందని తెలిపారు. అనంతరం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా పారిశుద్ధ్య కార్మికులకు దుస్తాలతో సన్మానించి పండ్లను మంత్రి చేతుల మీదుగా పంపించారు.
కార్యక్రమంలో ఆర్డీఓ ఎం కృష్ణమూర్తి, పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ అధికారి ఎం సురేష్, ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీరింగ్ అధికారి ఎస్ రామకృష్ణ, తహసీల్దార్ సత్యం, ఎంపీడీఓ ఫణీంద్ర కుమార్, పంచాయతీ కార్యదర్శి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకునేందుకు అవినీతి లేకుండా అభివృద్ధి పనులు చేస్తున్నామని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ పేర్కొన్నారు. గార మండలం కొర్ని కొర్లాం గ్రామాల్లో సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఆదివారం పర్యటించిన ఆయన ప్రజలతో మాట్లాడారు. ఎన్నడూ లేని srikakulam అభివృద్ధిని రానున్న రోజుల్లో చూస్తారని, నగరాలకు ధీటుగా గ్రామాలను కూడా అభివృద్ధి చేస్తామని srikakulam నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ ఆదివారం అన్నారు. సుపరిపాలన తొలి అడుగులో భాగంగా గార మండలం కొర్ని, కొర్లాం, కుమరవానిపేట గ్రామాల్లో ఇంటింటికి వెళ్లి ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధిని వివరిస్తూ గ్రామాల్లో చేయాల్సిన పనులను పరిశీలించారు. అనంతరం గ్రామాల్లో ఉండే సమస్యలను, ప్రజా సమస్యలను అడిగి ప్రభుత్వం అందజేస్తున్న సంక్షేమ పథకాలు అందరికీ అందుతుంది లేనిది తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని, ఎటువంటి సమస్యనైనా ఎప్పుడైనా ఎక్కడైనా తనకు తెలియజేస్తే సమస్య పరిష్కారమయ్యే విధంగా చూస్తానని అన్నారు. గ్రామాలు పరిశుభ్రంగా ఉంచుకుంటే ఆరోగ్యాలు బాగుంటాయని, ఇంట్లో వ్యర్థాలను బయట గాని కాలువల్లో గాని వేయకుండా గ్రామ పరిధిలో పంచాయతీ సిబ్బంది అమర్చిన చెత్తబుట్టలో వేయాలని, అప్పుడే సుందర గ్రామంగా చూడవచ్చని అన్నారు. కేంద్రంలో బీజేపీ సహకారంతో రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మంచి ఆలోచనలతో ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, భావితర నేత నారా లోకేష్ బాబుల చొరవతో కూటమి ప్రభుత్వం అభివృద్ధి పదంలో నడుస్తోందని అన్నారు. కార్యక్రమంలో టీడీపీ గార మండల అధ్యక్ష బృందం, మండల టీడీపీ నాయకులు, గ్రామ పంచాయతీ అధికారులు, టీడీపీ కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. నిమ్మాడలో నీలకంఠేశ్వర స్వామి ఆలయ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం 50 లక్షల రూపాయలు మంజూరు చేయడం పట్ల మంత్రి అచ్చెన్నాయుడు హర్షం వ్యక్తం చేశారు. ఆలయాల అభివృద్ధికి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహిస్తుందని ఆయన తెలిపారు. టెక్కిలి నియోజకవర్గంలో తక్కువ ఆదాయంతో నడుస్తున్న దేవాలయాలకు ఆర్థిక తోడ్పాటు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరిన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు కృషి ఫలించింది. తొలి విడతగా నియోజకవర్గంలోని 5, నరసన్నపేట 1, srikakulam లో 1 దేవాలయాలకు ధూపదీప నైవేద్య పథకం క్రింద నెలకు 10,000 రూపాయలు మంజూరు చేస్తూ దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఉత్తర్వులు జారీ చేశారు. ఆయా దేవాలయాల్లో ప్రతిరోజు ధూపదీప నైవేద్య కార్యక్రమాలు నిర్విరామంగా కొనసాగిస్తూ సేవలు చేస్తున్న అర్చకులకు ఆర్థిక స్వావలంబన కల్పించేందుకు ఉద్దేశించిన ఈ నిధులను విడుదల చేస్తున్నామని తెలిపారు. శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవాలయం కురుడు, శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం తిలారు, శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయం హరిదాస్పురం, శ్రీ మల్లేశ్వర స్వామి దేవాలయం డిఎల్పురం, ఉమాకౌలి రామలింగేశ్వర స్వామి దేవాలయం బోరుభద్ర, శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవాలయం సానివాడ, ఉమాసహిత నీలకంఠేశ్వర స్వామి దేవాలయం నందిగామ దేవాలయాలకు నెలకు 10,000 రూపాయలు అందనున్నాయి. నిమ్మాడ గ్రామంలో శ్రీ ఉమా నీలకంఠేశ్వర స్వామి దేవాలయం ఆలయ పునరుద్ధరణ పనుల నిమిత్తం సర్వశ్రేయ నిధి నుంచి 50 లక్షల రూపాయలను మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మంజూరు చేశారు. ఆలయ నిర్మాణంలో అధికారులకు తగిన సూచనలు, సలహాలు ఇస్తూ త్వరితగతిన పునర్నిర్మాణం పూర్తయ్యేలా చూడాలని మంత్రి అచ్చెన్నాయుడిని కోరారు. దేవాలయాలకు ఆర్థిక తోడ్పాటు ఇవ్వటం, ఆలయ పునర్నిర్మాణానికి నగదును మంజూరు చేయడం పట్ల మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఆనందం వ్యక్తం చేశారు. పురాతన కాలం నుంచి ఈ దేవాలయాలు ఉన్నాయని, వాటి అభివృద్ధి ధ్యేయంగా నేడు రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు.
ప్రజల నుంచి వచ్చిన అర్జీలకు సంబంధించి క్షేత్రస్థాయిలో పూర్తిగా పరిశీలించి సంతృప్తికరమైన వివరణ ఇవ్వాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఆదేశించారు. సోమవారం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో జరిగిన గ్రీవెన్స్లో అధికారులకు ఆయన పలు సూచనలు చేశారు.
అర్జీలపై క్షేత్రస్థాయిలో విచారణ చేసి అర్జీదారు సంతృప్తి చెందేలా సమాధానం ఇవ్వాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అధికారులను ఆదేశించారు. సోమవారం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన ప్రజా ఫిర్యాదుల నమోదు మరియు పరిష్కార వేదికలో జిల్లా జాయింట్ కలెక్టర్ ఫర్మద్ అహ్మద్ ఖాన్తో కలిసి అర్జీదారుల నుంచి అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అర్జీలు పరిష్కారం అయితే పరిష్కరించాలని, లేదా క్షేత్రస్థాయిలో వెళ్లి విచారణ చేసి అర్జీదారునికి సమాచారం అందించాలని అన్నారు. స్వీకరించిన అర్జీలలో రెవెన్యూ, మున్సిపల్ కార్పొరేషన్, జిల్లా పంచాయతీ, సాంఘిక సంక్షేమ శాఖ, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ, జిల్లా విద్యాశాఖ, సర్వే అండ్ ల్యాండ్ రికార్డులు, వ్యవసాయం, పంచాయతీరాజ్, డ్వామా, మహిళా శిశు సంక్షేమం, పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ తదితర అంశాలపై 80 అర్జీలు స్వీకరించారు. అర్జీల స్వీకరణలో trainee collector Prithviraj Kumar, special deputy collector Padmavathi ఉన్నారు. సమావేశంలో జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు చొరవతో తోతాపురి మామిడికి చక్కని మద్దతు ధరను కేంద్రం ప్రకటించింది. క్వింటాకు 1490 రూపాయలు ప్రకటించడం పట్ల మంత్రి కేంద్రానికి కృతజ్ఞతలు తెలిపారు.
తోతాపురి మామిడి రైతుల పక్షాన కూటమి ప్రభుత్వం నిలబడిన విషయం ఈ సంవత్సరం అత్యధిక దిగుబడి రావడంతో మామిడి ధర తగ్గుముఖం పట్టింది. ఈ విషయాన్ని ముందే గ్రహించిన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు చిత్తూరు జిల్లాలో విస్తృతంగా పర్యటించి రైతులతో, పల్ప్ ఫ్యాక్టరీ ప్రతినిధులతో సమావేశాలు ఏర్పాటు చేసి వారి అభిప్రాయాలను సేకరించారు. దిగుబడి ఎక్కువగా ఉండడంతో మామిడి పంటను పల్ప్ ఫ్యాక్టరీలు తక్కువ ధరకు అడుగుతున్నారని తెలుసుకున్న మంత్రి అచ్చెన్నాయుడు వెంటనే సమస్యను సీఎం చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే స్పందించిన సీఎం చంద్రబాబు నాయుడు పల్ప్ ఫ్యాక్టరీలు కేజీ మామిడిని 8 రూపాయలకు కొనాలని, 4 రూపాయల సబ్సిడీ రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తుందని తెలిపారు. కేజీ 12 రూపాయల చొప్పున రైతులకు అందజేసే విధంగా చర్యలు తీసుకున్నారు. కొద్ది రోజుల క్రితం ఢిల్లీ పర్యటనకు వెళ్లిన మంత్రి అచ్చెన్నాయుడు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కలిసి తోతాపురి మామిడి రైతులు ఎదుర్కొంటున్న సమస్యల గురించి వివరించి సబ్సిడీ నగదులో 50% నిష్పత్తితో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నగదు చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. మంత్రి అచ్చెన్నాయుడు అభ్యర్థనని పరిశీలించిన కేంద్ర ప్రభుత్వం మంగళవారం తోతాపురి మామిడి క్వింటాకు 1490ను కేంద్రం ప్రకటించింది. 50:50 నిష్పత్తిలో కేంద్రం, ఏపీ రాష్ట్ర మద్దతు ధర చెల్లించనున్నాయి. నేరుగా రైతుల బ్యాంక్ ఖాతాల్లో నగదు జమ కానుంది. ఈ విషయం పట్ల తోతాపురి మామిడి రైతులు ఎంతో ఆనందం వ్యక్తం చేశారు. రైతుల పక్షాన్ని నిలబడిన కూటమి ప్రభుత్వానికి, సీఎం చంద్రబాబు నాయుడికి, మంత్రి అచ్చెన్నాయుడికి రైతులు కృతజ్ఞతలు తెలిపారు.
తోతాపురి మామిడి క్వింటాకు 1490ను కేంద్రం ప్రకటించడం పట్ల రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు హర్షం వ్యక్తం చేశారు. మామిడి రైతులకు నష్టం రాకూడదని ముందుగానే గ్రహించి కేజీ మామిడిని 12 రూపాయలు కొనుగోలు జరిగేలా చర్యలు తీసుకున్నామని తెలిపారు. దేశంలో ఎక్కడా లేని విధంగా కేజీ మామిడికి 4 రూపాయల సబ్సిడీని అందజేశామన్నారు. పొరుగు రాష్ట్రాలైన తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలతో పోలిస్తే మెరుగైన ధరను మామిడి రైతులకు ఏపీ ప్రభుత్వం అందజేసిందన్నారు. మామిడి రైతులు ఎదుర్కొంటున్న సమస్యల పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపిన సీఎం చంద్రబాబు నాయుడు, కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్లకు మంత్రి అచ్చెన్నాయుడు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన బంగారు కుటుంబాల ఎంపిక సర్వే పక్కాగా నిర్వహించాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఆదేశించారు. గారలో మంగళవారం ఆయన పర్యటించి సర్వేను పరిశీలించారు.
జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మంగళవారం గార మండలంలోని గార గ్రామంలో P4 app survey కార్యక్రమాన్ని సమీక్షించారు. గ్రామస్తులతో మాట్లాడి యాప్ ద్వారా కుటుంబాల సమాచార సేకరణ విధానాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా గ్రామంలో పలు బంగారు కుటుంబాలను సందర్శించి వారికి అందుతున్న సంక్షేమ కార్యక్రమాలను సమీక్షించారు. అధికారులను సర్వేలో ఖచ్చితత్వం, పారదర్శకత పాటించాలని ఆదేశించారు. తర్వాత కలెక్టర్ కొత్తూరు సైరిగాం ఎంపీయూపీ పాఠశాలను సందర్శించారు. పాఠశాలలో 5వ తరగతి విద్యార్థులతో ముచ్చటించి వారితో చదువుల గురించి ప్రశ్నించారు. విద్యార్థుల హోంవర్క్, పుస్తకాలు, తరగతి పుస్తకాలను పరిశీలించి బోధనా ప్రమాణాలు తెలుసుకున్నారు. విద్యార్థులు సమాధానాలు చెప్పిన తీరు ప్రశంసించారు. పాఠశాల భవనం, తాగునీటి సౌకర్యాలు, మిడ్ డే మీల్, వంటగది, టాయిలెట్ల పరిశుభ్రత తదితర అంశాలను కూడా ఆయన సమీక్షించారు. ఉపాధ్యాయులకు విద్యార్థుల్లో సృజనాత్మకత పెంపొందించే విధంగా బోధనా పద్ధతులు అవలంబించాలని తెలిపారు. కార్యక్రమంలో సహాయ కలెక్టర్ దొనక పృథ్వీరాజ్ కుమార్, సంబంధిత అధికారులు, ఉపాధ్యాయులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ప్రజల ఆకాంక్షలను కూటమి ప్రభుత్వం నెరవేరుస్తూ అభివృద్ధి, సంక్షేమాన్ని గ్రామస్థాయికి అందిస్తోందని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. కల్లేపల్లి, గనగల్లవానిపేటలో సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా బుధవారం ఆయన పర్యటించి ప్రజలతో మాట్లాడారు.
కూటమి ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ వారి సమస్యలను తెలుసుకోవడం కోసమే సుపరిపాలన తొలిగడుగు లక్ష్యమని శాసనసభ్యులు గొండు శంకర్ పేర్కొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు చేపట్టిన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా బుధవారం srikakulam నియోజకవర్గం రూరల్ మండలం కల్లేపల్లి, పెదగనగల్ల వానిపేట గ్రామాలలో పార్టీ శ్రేణులతో కలిసి ఆయన పర్యటించారు. గ్రామాల్లో ఇంటింటికి వెళ్లి ప్రజలతో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను, తొలి ఏడాది సాధించిన అభివృద్ధిని వివరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అధికారం చేపట్టిన ఏడాదిలోనే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలలో అధిక శాతం అమలు చేసిన ఘనత కూటమి ప్రభుత్వానిదేనని అన్నారు. నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాణమే లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు కృషి చేస్తున్నారని అన్నారు. తాము ఇచ్చిన హామీలను అమలు చేశాం కాబట్టే ధైర్యంగా తొలి అడుగుతో ప్రజలకు మధ్యకు వచ్చామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రూరల్ మండల అధ్యక్షులు, వివిధ హోదాల్లో ఉండే నాయకులు, వార్డు ఇన్ఛార్జీలు, నాయకులు, కార్యకర్తలు, బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు తదితరులు పాల్గొన్నారు.
జేకేసీ వీకెండ్ న్యూస్లో చిన్న విరామం.
Please subscribe, like, share and comment on JKC Media.